అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో క్రిస్పీ క్రిస్పీగా ఉండే స్పైసీ స్పైసీ వడల రెసిపీ చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ. ఒక్కటి తినడం స్టార్ట్ చేసామంటే ఎన్ని తింటామో మనకే తెలీదు, అంత రుచిగా ఉంటాయండి. తప్పకుండా కొబ్బరి ఉన్నప్పుడు ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు వరకు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా అల్లము, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. మనం బియ్యం పిండి ఎంత తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని కలుపుకుంటూ బబుల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికాక ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. బియ్యం పిండి అంతా ఈ వాటర్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం వేడి తగ్గాక, అంటే మనం చేత్తో తాకగలిగినంత వేడికి వచ్చాక మనం చేత్తో కలుపుకోవాలి. ముందుగా వేడిగా ఉంటుంది కాబట్టి. మరీ చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టినా కూడా గట్టిగా అయిపోతుంది, ఆరిపోతుంది. కాబట్టి కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా వచ్చే వరకు చపాతి పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఏదైనా కవర్ మీద వేసుకొని పల్చగా, మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఏదైనా ఎడ్జెస్ ఉన్న క్యాప్ తీసుకొని లేదా బౌల్ తీసుకొని ఇలా మార్క్ చేసుకుంటే మనకి నీట్గా వస్తాయి చూడ్డానికి. చూసారు కదా, ఇలా వచ్చాక మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి.
ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక వేసేసుకోవాలి. మనం అన్నింటినీ ఒకేసారి వేసామంటే ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. సో ఒక్కొక్కటి ఇలా పొంగి పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వన్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చక్కగా పొంగుతూ వస్తాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా, వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి, చాలా ఈజీ. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.